హలో అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో మనం ఆంధ్ర స్టైల్ సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది మనకి బ్రేక్ఫాస్ట్లోకైనా ఇడ్లీ, దోశ ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనం మూకుడు పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్న తర్వాత ఆనియన్స్ ఇలా చిన్న చిన్నవి తీసుకోవాలి. దాంట్లోకి పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టిన మునగ మునక్కాడలు, సొరకాయ ముక్కలు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ క్యారెట్స్ కానీ ఇంకా వెజిటబుల్స్ కానీ మన చాయిస్ ఏవైనా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ వెజిటబుల్స్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదైతే బాగా ఫ్రై అవ్వాలి. ఇది యాక్చువల్గా అయితే మా ఫ్రెండ్ స్టైల్లో చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ చూసారు కదా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టుకున్న తర్వాత ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఈ వెజిటబుల్స్ అన్నీ అయితే కుక్ అవ్వాలి. ఇది కుక్ అయ్యే వరకు అయితే మనం పప్పుని ఫస్ట్ విజిల్ పెట్టుకుంటున్నాము. ఒక కప్పు వరకు పప్పు పెట్టుకొని దానికి సరిపడా వాటర్ యాడ్ చేసేసుకొని విజిల్ పెట్టుకోవడమే. ఇక్కడ చింతపండుకైతే తొందరగా నానడానికి మైక్రోవేవ్ పెట్టాము. ఇక్కడ చూసారు కదా, వెజ్జీస్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. దాని తర్వాత సాంబార్ పౌడర్, కొద్దిగా కారం వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ముందు ముందు నానబెట్టిన చింతపండు రసాన్ని కూడా ఎక్స్ట్రాక్ట్ చేసి జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది మాత్రం మనం నార్మల్గా చేసే పప్పుచారు కంటే టేస్ట్ మాత్రం ఇది చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ టిఫిన్స్ ఇడ్లీ కానీ దోశ కానీ అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇక్కడ పప్పు ఉడికిపోయింది. ఇది ఉడికిపోగానే మనం చింతపండు మరుగుతున్నప్పుడు ఈ పప్పును కూడా దీంట్లోకి వేసేసుకొని దీనికి సరిపడా కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసేసుకొని బాగా మరగనివ్వాలి. ఇక్కడ కొద్దిగా సాల్ట్, క్రిస్టల్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఇది మనకి మరిగిన తర్వాత లాస్ట్లో అయితే కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు ఎప్పుడైనా సరే పెద్దగా ఇలా మరుగుతున్నప్పుడు ఇంకా వాటిని మనం చించకుండా ఇలా పెద్ద పెద్దగా వేసుకుంటేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మనకి మరిగేటప్పుడు కరివేపాకు ఫ్లేవర్ అంతా తగిలి టేస్ట్ అనేది చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనం ఇక్కడ లాస్ట్గా అయితే ఈ కొద్దిగా బెల్లం యాడ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇది టేస్ట్ని ఇంకా పెంచుతుంది. ఇంకా దాని తర్వాత సన్నగా తరిమి పెట్టిన కొత్తిమీరని కూడా లాస్ట్కి యాడ్ చేసేసి మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ మీకు ఒకవేళ టేస్ట్ కన్సిస్టెన్సీని బట్టి కారం కానీ ఉప్పు కానీ యాడ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, టేస్టీ టేస్టీ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్కి తడ్కా చేసేసుకుందాము. చిన్న ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా నూనె వేసేసుకొని దాంట్లోకి జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కచ్చబచ్చగా దంచిన వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, లాస్ట్కి హింగు వేసేసుకొని ఈ తడ్కాని మనం పప్పుచారులోకి వేసేసుకుంటే టేస్టీ టేస్టీ సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. దాని తర్వాత చెప్పేసేయండి ఎలా ఉందనేది. తడ్కా వేయగానే మూత పెట్టేస్తే ఆ ఫ్లేవర్తో సాంబార్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.